ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. ఇంద్రుడి ఆహ్వానంపై అర్జునుడు స్వర్గమున కేగుట. వైశంపాయనుడు చెబుతున్నాడు, జనమేజయ, దేవతలు వెళ్ళాక కొద్దిసేపటికి మాతలి దివ్యరథాన్ని తీసుకుని అర్జునుని వద్దకు వచ్చాడు. ఆ రథం యొక్క కాంతి వలన ఆకాశంలో చీకటులు పటాపంచలవుతున్నాయి, మేఘాలు చెల్లాచెదరవుతున్నాయి. ఆ రథధ్వనికి దిక్కులు ప్రతిధ్వనిస్తున్నాయి. దివ్యకాంతితో వెలుగొందే ఆ రథంలో కత్తులు, గదలు, శక్త్యాయుధాలు, శతఘ్నులు వంటి వివిధాయుధాలు ఉన్నాయి. వాయువేగం గల 10,000 గుర్రాలు దానికి కట్టబడ్డాయి. ఆ మాయామయమైన రథం కళ్లకు మిరుమిట్లు గొలుపుతోంది. స్వర్గదండానికి కట్టబడిన నల్ల కలువ వంటి వైజయంతి ద్వయం ఎగురుతోంది. మాతలి వచ్చి, ఇంద్రనందన, దేవరాజు ఇంద్రుడు మిమ్మల్ని చూడాలనుకుంటున్నాడు, ఈ రథం ఎక్కండి అన్నాడు. అర్జునుడికి చాలా ఆనందం కలిగింది. అతడు గంగానదిలో స్నానం చేసి మంత్రజపం చేసుకుని శాస్త్రోక్తంగా దేవర్షి పితరులకు తర్పణాలు వదిలి మందరాచలాన్ని వీడ్కొని రథం ఎక్కాడు. క్షణకాలంలో అది అక్కడి మునుల దృష్టి నుండి అంతర్ధానమైంది. చంద్ర సూర్యాగ్నుల కాంతి లేకపోయినా అక్కడ వేల కొద్ది విమానాలు అద్భుతంగా ప్రకాశించటం అర్జునుడు గమనించాడు. తమ పుణ్యం వలన కలిగిన కాంతితో అవి మెరుస్తూ భూమి నుండి చూస్తే చిరుదివ్యలలా అనిపిస్తూ ఉన్నాయి. ఆ నక్షత్రకాంతులు పుణ్యాత్ముల నివాస స్థానాలని మాతలి అర్జునుడుకు చెప్పాడు. సిద్ధపురుషుల మార్గాన్ని దాటి రాజర్షుల పుణ్యలోకాలు గడిచి రథం ఇంద్రుని అమరావతిని చేరింది. స్వర్గలోకం యొక్క కాంతి, పరిమళం, దివ్యత్వం సాటిలేనివి. పుణ్యాత్ములు ప్రవేశించే ఈ లోకంలో తపస్సు, అగ్నిహోత్రాలు చెయ్యని వారికి కానీ, యుద్ధంలో వెన్ను చూపిన వారికి కానీ ప్రవేశం లేదు. యజ్ఞాలు, వ్రతాలు, తీర్థస్థానాలు చేయని వారికి, వేదమంత్రాలు ఎరుగని వారికి, యజ్ఞదానాలకు లోభించిన వారికి, యజ్ఞానికి విఘ్నాలు కలిగించే వారికి, నీచులకు, త్రాగుబోతులకు, గురుద్రోహులకు, మాంసం తినేవారికి, క్షుద్రులకు స్వర్గం కనపడనే కనపడదు.
అమరావతిలో దేవతల ఇచ్ఛానుసారం తిరిగే వేల కొద్దీ విమానాలు నిలిచి ఉన్నాయి. కొన్ని వేల విమానాలు రాకపోకలు సాగిస్తున్నాయి. అర్జునుడికి అప్సరసలు స్వాగతం పలికారు. దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు అతన్ని ఆనందంగా గౌరవించారు. దుందుబులు మోగాయి. అర్జునుడు క్రమంగా సాధ్యులను, విశ్వేదేవులను, వాయువును, అశ్వినీ కుమారులను, ఆదిత్య వసువులను, గంధర్వులను దర్శించుకున్నాడు. వారందరూ అర్జునుని అభినందించారు. వారిని యథోచితంగా పూజించి తర్వాత ఇంద్రుని దర్శించాడు అర్జునుడు. రథాన్ని దిగి ఇంద్రునకు శిరస్సు వంచి పాదప్రణామం చేశాడు. ఇంద్రుడతనిని ఆదరంగా రెండు చేతులతో ఎత్తి తన సింహాసనంపై కూర్చోబెట్టుకొని ప్రేమపూర్వకంగా శిరస్సును మూర్కొన్నాడు. తుంబురుడు, గంధర్వులు మనోహరంగా గానం చేశారు. మనోహరులైన అప్సరసలు ఘృతాచి, మేనక, తిలోత్తమ, రంభ, ఊర్వశి మొదలైన వారు నాట్యాలు చేశారు. ఇంద్రుని ఆజ్ఞపై దేవతలు, గంధర్వులు అర్జునునికి అర్ఘ్యపాద్యాలు సమర్పించి సత్కరించారు. అనంతరం అతడు ఇంద్రభవనంలో ఉంటూ అస్త్రాల ప్రయోగ ఉపసంహారాలను అభ్యసించసాగాడు. శత్రు సంహారకమైన వజ్రాయుధ ప్రయోగం కూడా నేర్చుకున్నాడు. అకస్మాత్తుగా మేఘాలను ప్రసరింపజేయటం, ఉరుములు మెరుపులు సృష్టించటం కూడా అభ్యసించాడు. ఈ రీతిగా సమస్త శస్త్రాస్త్రాలు సాధించాక అర్జునుడు తన సోదరుల చెంతకు వెళ్ళాలనుకున్నాడు. కానీ ఇంద్రుని ఆజ్ఞానుసారం 5 ఏళ్లు అర్జునుడు స్వర్గంలోనే ఉండిపోయాడు. సమయం చూసి ఇంద్రుడు ఒక రోజున అర్జునుని చిత్రసేనుడనే గంధర్వుని వద్ద సంగీత నాట్యాలను అభ్యసించమని ఆదేశించాడు. మర్త్యలోకంలో లేని వాద్యాలను కూడా నేర్చుకోమన్నాడు. అర్జునుడు అలాగే నేర్చుకున్నాడు, వాద్యప్రవీణుడయ్యాడు. ఇంత చేస్తున్నా అర్జునునికి అన్నదమ్ములు, తల్లి గుర్తుకు వచ్చి బాధపడుతూనే ఉన్నాడు. ఒక రోజున అర్జునుడు రెప్పవేయకుండా ఊర్వశిని చూడటం ఇంద్రుడి కంటపడింది. అతడు చిత్రసేనుని పిలిచి ఊర్వశిని అర్జునుడి వద్దకు వెళ్ళమని తన ఆజ్ఞగా చెప్పమన్నాడు.
చిత్రసేనుడు ఊర్వశి వద్దకు వెళ్ళి తాను ఇంద్రుని ఆజ్ఞపై వచ్చానని అన్నాడు. అర్జునుడు దేవమానవులలో పేరుగాంచినవాడు, బలవంతుడు, ప్రతిభాసంపన్నుడు, విద్య, ఐశ్వర్యము, తేజస్సు, ప్రతాపము, క్షమ, నిర్మత్సరత, వేద వేదాంగ జ్ఞానము, శాస్త్రాధ్యయనము అన్నింటా నిపుణుడు. 8 రకాల గురుసేవను, 8 గుణాల దేవతల బుద్ధిని ఎరిగినవాడు. బ్రహ్మచారి, ఉత్సాహి మాత్రమే కాదు, తల్లిదండ్రులు ఇరువురి వైపు సత్కులం కలవాడు. అతడు యువకుడు, ఎప్పుడూ ఎదుటివారినే ప్రశంసిస్తాడు. సూక్ష్మ సమస్యలను కూడా తేలికగా గ్రహించగలడు, పరిష్కరించగలడు. అలా మధురస్వరం కలవాడు, స్నేహితులను ఆదరిస్తాడు, సత్యాన్ని ప్రేమిస్తాడు, నిరహంకారి, ప్రేమపాత్రుడు, దృఢప్రతిజ్ఞుడు, సేవకులను ప్రేమిస్తాడు, గుణాలలో ఇంద్రులకు సముడు అని చెప్పి అర్జునుని గుణగణాలను అనేక రకాలుగా వర్ణించి ఇంద్రుడు స్వర్గాన్ని ఏలుతున్నట్లుగా అర్జునుడు భూలోకాన్ని అసహాయుడై ఏలగలడని, ఊర్వశి సేవించడం వలన అతనికి స్వర్గసుఖాలు లభిస్తాయని, తన మాటను అంగీకరించాలని చెప్పాడు. దానికి ఊర్వశి ఆనందంతో, గంధర్వరాజా, మీరు చెప్పిన అర్జునుని గుణగణాలన్నీ నేను ఎప్పుడో విని పరవశించాను. నేను అర్జునుని ప్రేమిస్తున్నాను, వరించాను. ఇప్పుడు నా ఆకర్షణ మరింత బలపడింది. నేను అర్జునుని సేవిస్తాను. ఇక మీరు వెళ్ళిరండి అన్నది. సశేషం యువం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.